మిత్రులారా, ఇప్పుడు ఒక ముఖ్యమైన వ్యక్తి మాట్లాడతారు. ఎవరైతే ఫస్ట్ ఇక్కడ gaddar గారి విగ్రహం ఏర్పాటు చేయకపోతే ప్రెస్కు ఆయన చెప్పినటువంటి మాట, ముప్పై ఒకటో తారీఖు నాడు అక్కడ gaddar విగ్రహం అని ఉండాలా లేదా నా శవం అని ఉండాలా అని చెప్పి ఒక రైఫల్ లాంటి ఉద్యమాన్ని కి మద్దతు పలికినటువంటి sammireddy గారు మన మొట్టమొదటి వక్త. మీరు sammireddy గారిని సాధారణంగా వేదికపైకి ఆహ్వానిస్తూ ఆయన ఉపన్యాసాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మన సభ ప్రారంభమవుతా ఉంది. విగ్రహ స్థాపనలో తన వంతు పాత్ర పోషించి భరతన్న ఆమరణ దీక్ష కూర్చుంటే sammireddy అన్న నేను gaddar anna విగ్రహం కోసం ప్రాణమైనా అర్పించడానికి సిద్ధంగా ఉన్నానని ప్రకటించినటువంటి నాయకుడు. గట్టిగా చప్పట్లతోటి sammireddy అన్నను ఆహ్వానిద్దాం ప్లీజ్.
కామ్రేడ్ మిత్రులందరికీ లాల్ సలాం. సుస్వాగతం బదులు లాల్ సలాం అంటే దానికి గుర్తు లాల్ సలాం. లాల్ సలాం అంటే అందరికీ వందనాలు. ఆ మహానుభావుడు ఒక ఆయన చనిపోయే ముందు ఒక పాట రాశాడు gaddar anna, మూగబోయిన గొంతుకు జీవం పోసేది ఎవరు అని.
గాని గాన మూగబోయిన గొంతులో రాగమెవరు తీసెదరు, ఆ జీరబోయిన గొంతులో జీవమెవరు.
జోహార్ ప్రజాయుద్ధ నౌక gaddar anna.
జోహార్ జోహార్.
ఆ మూగబోయిన గొంతుకు జీవం ఎక్కడ పోసిండ్రు, ఎవరు పోసిండ్రు, ఎందుకు పోసిండ్రు, దేనికి పోశారు? మూగబోయిన గొంతుకు జీవం పోసిండ్రు అని అంటే సత్తయ్య, సత్తయ్య కొడుకు thellapur మున్సిపాలిటీ ప్రజలు, అధికారులు, అనధికారులు, ఈ గ్రామానికి సంబంధించిన వ్యక్తులు అందరు కలిసి ఆయనకు జీవం పోశారు. అదే ప్రాణ ప్రతిష్ఠ. ఇప్పుడు ఆ జీవం పోసినటువంటి విగ్రహానికి వీళ్ళు జీవం పోసిండ్రు, అదే ప్రాణ ప్రతిష్ఠ. ప్రాణ ప్రతిష్ఠ అంటే ఎక్కడో కాదు, ఓ రైళ్లు, ఎయిర్పోర్ట్లు, బస్ స్టాండ్లకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండ్రు. ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి gaddar గారికి ఒక స్థలం కేటాయించమని కోరితే వారం రోజులు అధికారులు మనల్ని తిప్పలు పెట్టిండ్రు. ఆ తిప్పలు పెట్టిన పరిస్థితుల్లో నేను ఏమన్నా అంటే ముక్కటే ముప్పై ఒకటో తారీఖు కనుక విగ్రహం ఆవిష్కారం కాకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పాను.
అధికారులకు ఇది ఏదైతే ఉందో నేను చెప్పినటువంటి విషయము వాళ్ళకి వెళ్ళిందో లేదో కానీ వాళ్ళు సానుకూలంగా స్పందించి తొమ్మిది గుంటలు కేటాయించారు, వెయ్యి నలభై ఆరు గజాలు. వాళ్ళు అఫీషియల్గా వాళ్ళు లెటర్ ఇచ్చిండ్రు. ఇంకొకటి, అందరు gaddar వారసులు gaddar వారసులు అని అంటారు. మన గవర్నమెంట్ కానీ మన కామ్రేడ్స్ కానీ gaddar వారసులు. ఆయనకు gaddar చనిపోయే రోజు ఆయనకు ఏమి ఆస్తి ఇచ్చిండ్రు అన్నది ఒక మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్. ఏంటంటే ఆయనకు ఆరు బుల్లెట్లు, ఆరు బుల్లెట్లలో ఐదు బుల్లెట్లు తీసేసిండ్రు, ఒక బుల్లెట్ ఇచ్చి ఆయన ఆస్తి పంపించారు. ఆయనకు ఆస్తి అది మిగిలింది. gaddar గారి ఆస్తి ఒక బుల్లెట్ తోటి పంపించారండి. అది వీధి భాగవతాలు ఆడే ఆడే వాళ్ళకు కూడా స్థలం కేటాయిస్తున్నారు, చిన్న చిన్న వేషాలు వేసే వాళ్ళకు కూడా స్థలం కేటాయిస్తున్నారు. గా ట్యాంక్ బండ మీద అనామకులు కూడా ఏం ముక్కు ముఖం తెలియని వాళ్ళకు కూడా ట్యాంక్ బండ మీద విగ్రహం పెడుతున్నారండి. మరి ఇంత పెద్ద మహానుభావుడు, కామ్రేడు, యుద్ధ వీరుడు, యుద్ధ నౌక అని పేరు పెట్టిండు, పేరు వరకే ఉంటుందా? ఇంకేమన్నా గవర్నమెంట్ ఏమన్నా ఆలోచన చేస్తుందా ఈ విషయంలో? వారికి కూడా gaddar పేరు మీద ఒక సంస్థ స్థాపించి పేద విద్యార్థులకు, పేద స్టూడెంట్లకు, అణగారిన వర్గాలకు కొద్దిగా సహాయపడాలి. ఒక ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కమిషన్ ఎట్లయితే ఏర్పాటు చేసిండ్రో gaddar పేరు మీద కూడా ఒక సంస్థ ఏర్పాటు చేయాలి. gaddar పేరు మీద కూడా తెలంగాణ యూనివర్సిటీ స్థాపించాలి అనేసి నా కోరిక. gaddar పేరు మీద తెలంగాణ యూనివర్సిటీ ఒకటి స్థాపించాలంటేనే అందరికీ సముచితంగా ఉంటది. కామ్రేడ్ వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మనశ్శాంతి కలుగుతుంది. gaddar పేరు మీద తెలంగాణ యూనివర్సిటీ స్థాపించాలి. వివిధ సంఘాల వాళ్ళు దీనికి పోరాటం చేయాలి. ఈ పోరాటం ఈ తెల్లాపూర్కి వెళ్ళి, ఈ thellapur మున్సిపాలిటీ ప్రజల దగ్గరికి వెళ్ళి ఇది పిలుపు పోవాలి గవర్నమెంట్కు. దయచేసి నాకు రెండు నిమిషాలు టైం ఇచ్చిండ్రు. ఏమన్నా, ఎందుకంటే నేను ఐదేళ్ళకు పదేళ్ళకు ఒకసారి స్టేజ్ ఎక్కి మాట్లాడతా, ఏమన్నా తప్పులు ఉంటే మీరు అందరు క్షమించాలి కామ్రేడ్స్. మరొకసారి అందరికీ లాల్ సలాం.
gaddar గారి విగ్రహ ఆవిష్కరణలో పాల్గొనాల్సిందిగా గాదె ఇన్నయ్య గారిని, అట్లాగే పాశం యాదగిరి సారిని, వన్నాల శ్రీరాములు సారిని, పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. విగ్రహ ఆవిష్కరణలో విగ్రహ ఆవిష్కరణ
జనం పాట పాడుతాము, జనం పాట పాడుతాము, జనం పాట పాడుతాము. నీ పాటల్లో పదమునైతం.
మూగబోయిన గొంతులో.
సగనాన
తన గొంతులో విందామని, తన తన గొంతుతోనే విందామని.
మూగబోయిన